నా తోటలో మొక్కల్ని పెంచడానికి సహాయం చేసినందుకు thank you.
నువ్వు అసలు ఏం పెంచావు?
బీన్ స్టాక్ అంటే జైంట్స్ ఉంటే పైన అదేనా?
మనం ఇప్పుడు ఏం చేయబోతున్నాం?
పైన ఉన్న దయ్యం మనల్ని తినేస్తుంది. నేను ఇక్కడ ఉండను.
బహుశా పింక్ కలర్ బీన్స్ ఏమైనా అక్కడ పెరుగుతున్నాయేమో. అప్పుడు నేనే గెలుస్తాను.
ఓ సరే my melody, నువ్వు వెళ్ళి నీ బీన్స్ తెచ్చుకో.
త్వరలో తిరిగొస్తాను కురోమి, బహుమతి గెలుచుకుని బీన్స్తో. లేదు.
చూడండి, ఇది ఒక బీన్ స్టాక్. పైన జాయింట్స్ ఉండొచ్చు, కానీ అవి మనతో స్నేహంగా ఉంటాయని చెప్పలేం కదా. ఇప్పుడు ఎవరు పైకి వెళ్ళి ఏముందో చూడాలనుకుంటున్నారు? సరే, అప్పుడు నేనే వెళ్తున్నాను.
హలో కిట్టి, కాస్త ఆగు, జాగ్రత్తగా చూసుకొని దిగు.
అవును,
నువ్వు ఒక్కదానివి వెళ్తున్నావని అనుకోకు, మేమంతా నీకు సహాయంగా వస్తాం.
హలో కిట్టి, నీకు నెట్ అవసరం రావచ్చు.
Good luck hello Kitty.
ఇదిగో ఈ ఫ్లాష్ లైట్ కూడా తీసుకో.
Thanks.
ఈ తాడు కూడా నీకు ఉపయోగపడుతుంది.
ఇదంతా బోల్డ్ అంత సామాన్లు.
ఈ గొడుగు మర్చిపోవద్దు, అక్కడ వర్షం పడొచ్చు.
అమ్మో, ఇంకానా?
ఇంకా స్నాక్స్ ఏమైనా కావాలా?
Thanks help చేసినందుకు. నేను స్నాక్స్ తీసుకుంటాను, కానీ మిగతావన్నీ నేను ఉంచుకోవచ్చు.
నీ సాహసానికి తగిన డ్రెస్ ఉండాలి. ఓహో, పర్ఫెక్ట్.
బ్యాడ్ వైబ్స్ అనుకుంటున్నాను.
ఓ, నేను నిన్ను రెడీ చేస్తాను. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
వావ్, బహుశా కొంచెం ప్రొటెక్షన్ ఇచ్చేదైతే చాలా బాగుంటుంది.
ఓహో, బాలేదు.
బాగుంది, కానీ అయ్యో, అంటే దీనితో పైకి ఎక్కడం కష్టం.
బహుశా నీ ఫ్రెండ్ నీ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలి.
ఇది చాలా బాగుంది. సరే ఫ్రెండ్స్, నేను పైకి వెళ్ళి ఏముందో తెలుసుకోబోతున్నాను.
ఓ, బీన్స్ తీసుకురా.
హో, కొత్త ఫ్రెండ్స్.
ఇక బీన్స్ అవుతాయి మన కొత్త ఫ్రెండ్స్.
నా దగ్గర ఇది ఉంది కదా. Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. త్వరలో కలుద్దాం.